ఏ అప్పారావు,
ఏదైతే విద్యుత్ సంస్థలో పనిచేసినటువంటి కాంట్రాక్ట్ కార్మికులు గత ఐదు రోజుల నుంచి చేసినటువంటి కార్యాచరణలో భాగంగా కొంచెం కొంచెం వెనక్కి జరుగు, కొంచెం వెనక్కి జరుగు, నువ్వు కూడా పడతావు, వెనక్కి జరుగు, కొద్దిగా కొంచెం వెనక్కి ఉండు, రౌండ్గా ఉండు. ఐదు రోజులు చేసినటువంటి కార్యాచరణలో భాగంగా ఈ రోజు నుంచి రిలే నిరాహార దీక్షల కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నా. ఏపీ జెన్కో సంస్థలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని సంస్థలో విలీనం చేసి సంస్థ నేరుగా జీతాలు ఇవ్వాలి అనే ఏకైక డిమాండ్తో తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం యొక్క సహకారంతో తెలుగునాడు కాంట్రాక్ట్ కార్మిక సంఘం కార్మికులందరూ కూడా ఇక్కడ పాల్గొని మరి నాలుగు రోజులు జరిగిన కార్యక్రమాలు విజయవంతం చేశారు. ఈ రోజు నుంచి మరి రిలే ఫాస్టింగ్ చేస్తా ఉన్నా. మరి అలాగే ఈ రిలే ఫాస్టింగ్ లో పాల్గొనే కార్మికులు ఈరోజు సాయంత్రం నిమ్మరసం నేను పేర్లను చెంపుకి ఇచ్చి రేపు ఎవరైతే కూర్చుంటారో టెంట్లో వారి యొక్క పేర్లు అందజేయాలని కోరుతూ మరి ఈనాటి మన ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవనీయులు మరి పదమూడు డివిజన్ కౌన్సిలర్ గారు శ్రీ చంద్రల నారాయణరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈనాడు విజయ్ పేర్లు విజయ్ కార్యక్రమాన్ని కూర్చునే కార్మికుల పేర్లు జరుగుతాను. కూర్చున్నట్లయితే పెద్దలు మరి వారిని పూలమాలతో అలంకరించి కూర్చోబెడతారు. కన్నా వెంకటేశ్వరరావు కూర్చోండి. మనిషి సర్వేశ్వరరావు, మీరు కన్నా వెంకటేశ్వరరావు,
సార్ ఒకసారి తప్పుకోండి, కొంచెం సైడ్ సార్, కొంచెం సైడ్ అండి, కొంచెం పక్కన.
కార్యక్రమం చేయండి,
సుబ్రహ్మరాజు.
మళ్ళీ సురేంద్రరాజు,
మైక్.
Kollu Rajesh, Kollu Rajesh,
కూడా సరైన
M Srinivas,
సరైన
ఎం శ్రీనివాస్,
M Srinivas,
Satyanarayana, Satyanarayana.
E Apparao,
claps కొట్టండి.
E Apparao, B Venkateswararao,
అని
వెంకట్రావు
S K Jani Sharif,
వచ్చారు వచ్చారు.
D Simhachalam, Simhachalam,
Join సరిపోయినా
Megala Rani Madhav, M Chandrasekhar, T Rambabu, T Rambabu, T Srinivasarao. కొంచెం సర్దుకోండి.
వేణుగారికి రా, వేణుకి
B Vasu,
జీవితాంతం పోరాడుతూనే ఉన్నాడు.
B Vasu.
జీవితాంతం పోరాటం.
అయితే
పెరిగారు పెరిగారు.
ఇంకొక మనిషి రావాలి, వచ్చిన కూర్చుంటారు. శేషు, ఏంటి రాజుల పేరు? శేష్ కుమార్,
చేసుకోండి, చేసుకోండి, ఎవరా
ఏ బుజ్జి
శేష్ కుమార్ వచ్చాడా? కుర్చీ వేసుకుని ఇటురామ్మా, మధ్యలో వేసుకోండి కుర్చీలు, కుర్చీలు మధ్యలో వేసుకోండి. జాన్ షరీఫ్ సర్వేశ్వరరావు కూర్చుంటారు. ఏం పేరు బ్రదర్?
Srinivas, T Srinivas.
T Srinivasarao. Okay.
Bujji.
S K John Sharif,
okay sir, పంపిస్తాను సార్.
S K John Sharif వస్తున్నాడండి ఆయన కూడా. దర్శి సర్వేశ్వరరావు. సోదరులారా, దయచేసి అందరూ ఒక పక్కగా నిలబడితే మరి టెంట్లో కూర్చున్న వాళ్ళు కూడా మీడియాకి ఫోటోలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక పక్కకి నిలబడండి. కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకున్నాం.
ఈనాటి ఈ కార్యక్రమంలో తెలంగాణ విద్యుత్ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పరపనేని సాంబశివరావు గారు కార్మికులు ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. మైక్ మార్చాలి అర్జెంటుగా, మనం రేపు పొద్దున్నకి మైక్ ఎవరో పెట్టుకోవాలి.
కార్మిక సోదర సోదరులకు మరి ఏదైతే తెలుగునాడు కాంట్రాక్ట్ కార్మిక సంఘం తరఫున చేసిన కార్యాచరణ కూడా మిమ్మల్ని అందరూ వివరం జరిగింది. ఈ కార్యాచరణ చేయడానికి గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా కాంట్రాక్ట్ కార్మికులు ఈటీవీఎస్లో, జెన్కోలో కానీ అదేవిధంగా విద్యుత్ సంస్థలో నలిగి వారి జీవితాలను మొత్తం దారపోసి పూర్తిగా దాదాపు ముప్పై వంతు జీతం ఇప్పటికే పోయింది. ఈ రోజు కన్నా దీర్ఘకాలిక సమస్యల కోసం ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడం కోసం చేసే ప్రయత్నంలో ఈరోజు తప్పనిసరి పరిస్థితిలో నిరాదీక్ష కూడా కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి నిరాదీక్ష కూర్చోవడం విషయంలో ఏదైతే గత సంవత్సరం ఎంతో ఎన్నో సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత ఈనాటి వరకు ఏపీ జెన్కోలో కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులేట్ చేయడం జరగలేదు. మరి ఆనాటి నుంచి ఈ రోజు వరకు వచ్చే వరకు దాదాపు ఇరవై ఎనిమిది ఏడు సంవత్సరాల కాలము రెగ్యులేట్ చేయాలని కోరుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ రెగ్యులేట్ చేసే దరిమిలాలో మధ్యవర్తిగా వీళ్ళని అట్లీస్ట్ విలీన సంస్థలో విలీనం చేయాలని కానీ, అదేవిధంగా సమాన సమాన వేతనంగా ఇచ్చిన వేతనాలు ఇవ్వాలని, మరి ఈ సంస్థని నమ్ముకుని ఈ సంస్థ మాకేదో ఇస్తుందని చెప్పి ఆ రోజు సంస్థను అటు గవర్నమెంట్ జరిగిన ఒప్పందం ప్రకారం ఈ సంస్థ కోసం భూములు కోల్పోయిన నిర్వాసితులకు రెండు వేల పదమూడులో పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వాల్సింది పోయి కాంట్రాక్ట్ లేబర్గా ఇచ్చిన సరిపెట్టుకుని ఉన్న ఆ కార్మికులకి సరైన పద్ధతులు లేకుండా ఈ రోజు ఆర్టీబీపీలోను వేరే చోట కూడా వేరే ఐదు వేల రూపాయల వేతనం అదనంగా ఇవ్వడం జరుగుతుంది. ఆ వేతనం ఇవ్వడానికి కానీ అదేవిధంగా ల్యాండ్ మరి రెండు వేల ఇరవై మూడు నాడు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై రెండు నుంచి పదహారు మూడు రెండు వేల పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై మూడు వరకు వేతన బకాయిలు ఇవ్వడం ఇదన్నిటి కూడా ప్రధాన సమస్యలుగా పరిగణిస్తూ వాటిని అన్నిటి కూడా ఈ మేనేజ్మెంట్ తీర్చగలిగిన కోరికలే. వారు సరైన దృష్టి పెట్టక కాంట్రాక్ట్ కాబట్టి ఏం లేని ఆలోచనలో ఉన్నారు కాబట్టి మీరు అందరూ కూడా ఉద్యమానికి దిగాల్సిన పరిస్థితి మేనేజ్మెంట్ తీసుకొచ్చింది సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా మేనేజ్మెంట్ కన్నులు తెరిచి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో ఈ తదుపరి జరిగే పరిణామ పరిణామాలన్నీ కూడా సమస్య బాధ్యత వహించాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలుగునాడు.
అలాగే స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం ఎంపీ జనప రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఆలపాటి శ్రీనివాసరావు గారిని కూడా రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం. జాన్సన్
ఈరోజు ఈ కార్యక్రమంలో కూర్చున్న నిరాహార దీక్షలో కూర్చున్న కార్మికులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మనం ఈ కార్యాచరణ ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కార్మికులు సాలి సాలని జీతాలతోటి అనేక ఇబ్బందులు పడుతున్నప్పుడు మనం లాస్ట్ తెలుగుదేశం గవర్నమెంట్ లో బాబు గారు పుణ్యమంట హండ్రెడ్ పర్సెంట్ శాలరీ హైక్ చేసుకుని తర్వాత మేము మీ కోర్టులో విలీనం చేస్తాము, మీకు న్యాయం చేస్తామని బాబు గారు హామీ ఇచ్చారు. ఆ రోజు తర్వాత తదుపరి గవర్నమెంట్ అసలు ఏమీ పట్టించుకోలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ గారు పట్టించుకోలేదు. పట్టించుకునే ధర్మల ఆ రోజు కూడా మేము పోరాటాలు చేశాము. చేసినప్పుడు మా మీద కేసులు పెట్టారు, అనేక రకాల దఫాల కేసులు పెట్టారు. వాటిని కోర్టు చుట్టూ తిరిగాము. ఈ రోజు కూడా మేనేజ్మెంట్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తుంది, తీసుకెళ్ళాల ఈ సమస్యలన్నీ తీసుకెళ్ళకపోవడం వల్ల ఈ కార్యాచరణ చేయాల్సి వచ్చింది మాకు. మేము మాకు నాకు న్యాయం చేసే ప్రభుత్వం వచ్చింది, కార్మికులకి కార్మికుల పక్షాన్ని నిలబడే ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వానికి తెలియజేయడం కోసం నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. దానివల్ల కానీ ప్రభుత్వం వ్యతిరేకంగా కాదు, ప్రభుత్వానికి అనుకూల ఇదిగా కూడా కాదు. మాకు నిరసన ఈ మేనేజ్మెంట్ అనేది మనం మన చిన్న చూపు చూస్తుంది కార్మికుల పక్షాన అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం తెలిసింది. ఈ రోజు కూర్చున్న కార్మికులందరికీ శుభాభినందనలు తెలుపుతూ ఈ కార్యక్రమం తదుపరి కార్యక్రమం కొనసాగించవలసిందిగా కోరుతున్నాం.
అలాగే తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం B one two four five senior నాయకులు పివి సత్యనారాయణ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ముందుగా ఈరోజు నిరాహార కూర్చున్న కాంట్రాక్ట్ కార్మికులందరికీ మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు మనం పిలవగానే వచ్చి మరి మన ముఖ్య అతిథిగా వచ్చిన నారాయణరావు గారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఒక విషయం ఏంటంటే గుర్తు చేయాలని అనుకుంటూ ఉన్నాం, మేము కాంట్రాక్ట్ లేబర్ ఉద్యమాలు చేస్తున్నప్పుడు మాకు మా నారాయణ గారు కూడా మాకు చాలా ఆనందంగా ఉన్నారు ఆనాటి కాలంలో. ఈ రోజు కూడా మీరు మరి కూర్చున్నప్పుడు ఆయన వచ్చి మీకు మరి దండలేయడం, మరి ఆయన మనకి మన సంఘీభావం తెలియజేయడం మనకి ఎంతగానో చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే అలాంటి లోకల్ నాయకులు మనకు సపోర్ట్ ఉన్నప్పుడు మన ఉద్యమం చాలా చక్కగా ముందుకెళ్తుంది అనేది మనకు మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. ఎందుకంటే ఆ రోజు ఆయన మాకు తోడుగా ఉన్నారు. తోడుగున్న ఈ సమయంలో కూడా ఆయన మాకు ఎంతో హెల్ప్ చేశారు. మాతో పాటు ఆయన లాఠీ దెబ్బలు కూడా తిన్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అందుకని అలా నాయకులు ఈ రోజు మీకు మరి ముందుగా వచ్చి మీకు శుభాకాంక్షలు తెలపడం మనకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా చెప్పాలంటే గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ కాంట్రాక్ట్ లేబర్ వాళ్ళ యొక్క జీవితాన్ని కూడా పణంగా పెట్టి ఈ యొక్క జనకోకి వెలుగులు తీసుకొస్తున్న సందర్భంలో అనేక దఫాలుగా మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. కానీ ఎన్నో గవర్నమెంట్ వస్తూ ఉన్నప్పుడు కూడా కానీ కాంట్రాక్ట్ లేబర్ జీవితాల్లో వెలుగు నింపలేకపోతూ ఉన్నాం. అందుకే దాన్ని దృష్టిలో పెట్టుకునే మనకు విజయనగరం నాయకులు మనకి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావడం జరిగింది. మన యొక్క సమస్యల్ని తీసుకెళ్లి ఆ యొక్క ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ఈ ఇప్పటికీ కూడా కాంట్రాక్ట్ లేబర్ కానీ మాకు కానీ ఏదైనా పర్మనెంట్ చేసిన ఘనత ఏది ఉందంటే ఒక తెలుగుదేశం గవర్నమెంట్ కానీ సంబంధం చెప్తూ ఉన్నాం. ఆ రోజు దాదాపు నాలుగు వేల మందిని ఏకంగా పర్మనెంట్ చేసిన ఘనత తెలుగుదేశం గవర్నమెంట్ ఈ చంద్రబాబు నాయుడు గారిని చెప్తూ ఉన్నాం. అదే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మన ముఖ్యమంత్రిగా రావడం మనకు ఎంతో అదృష్టంగా భావి ఈ కార్మికుల జీవితంలో మాది ఒకటే ఒక ప్రధానమైన డిమాండ్, వీళ్ళని మన యొక్క బోర్డులో విలీనం చేయాలి. అదే మా ప్రధాన డిమాండ్ తో. ఎందుకంటే ఎంతో కాలంగా మగ్గిపోతూ ఉన్నారు, కనీసం వీళ్ళకి రిటైర్మెంట్ అయిపోతే ఒక రూపాయి కూడా లేకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళ జీవితాలు కూడా సగం అయిపోయి ఈ యొక్క మరి మన నిరసన ఏంటంటే యాక్చువల్గా మనం గవర్నమెంట్ లో ఉండుకుని నిరసన తెలియకూడదు కానీ కానీ ఈ నిరసన బాబు గారి దృష్టికి వెళ్తాది, వారికి జీవితాల్లో ఒక అద్భుతమైన వెలుగులు నింపుతారని ఆశతో ఈ కార్యక్రమం చేపడుతూ ఉన్నాం. ఇక్కడ వచ్చిన ప్రతి వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రధాన సంవత్సరావు గారికి అలాగే మరి నాగేశ్వరరావు గారు కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మరి కార్యక్రమాన్ని మరి సుందర్ కుమార్ గారు చెప్తూ ఉన్నాం.
సోదరులారా, చాలా అమూల్యమైన సందేశం సీనియర్ నాయకులు సత్యనారాయణ గారు తెలియజేశారు. కాంట్రాక్ట్ కార్మికులు నిజంగా మరి గత రెండు మూడు దశాబ్దాలుగా బానిసల కంటే హీనంగా ఈ సంస్థలో పనిచేస్తా ఉన్నాం. అరవై సంవత్సరాల వయసు వచ్చిందనే ఒక కారణంతో గేట్ పాస్ లాక్కొని బయటకు పంపించేస్తే అరవై సంవత్సరాల వయసులో ఎలా బతకాలో ఒకసారి ఆలోచించండి. మీ లొకేషన్లో కార్మికులందరికీ తెలియజేసి రేపు జరిగే కార్యక్రమంలో మరి కూర్చున్న వాళ్ళ పేర్లు తెలియజేయండి. పేర్లు రాసుకుంటాం. మీ అందరికీ మరి వెళ్ళేటప్పుడు కూర్చున్న వాళ్ళందరికీ సంఘీభావం తెలియజేస్తూ షేక్ ఇచ్చి కార్మికులందరూ కూడా మన ప్రాంతానికి విధులకు వెళ్ళవలసిందిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మరి ఇంతటితో ముగిస్తున్నాం. అలాగే సాయంత్రం ఐదున్నర డ్యూటీ నుంచి బయటకు వచ్చేటప్పుడు కూడా టెంట్ దగ్గరకు వచ్చి నిలబడి వాళ్ళకి సంగీతం చేసి నిమ్మరసం ఇచ్చి వాళ్ళని విరమింపజేద్దాం. ఈ కార్యక్రమానికి ఇక్కడ కూర్చున్న మన తెలుగునాడు కాంట్రాక్ట్ కార్మిక సంఘ సభ్యులకు సంఘీభావాన్ని తెలియజేయడానికి మరి గౌరవనీయులు పెద్దలు ఆర్ శ్రీనివాసరావు గారు మన మధ్యకి వచ్చారు. ఆయన ఆహ్వానిస్తా ఉన్నాం. పివి రమణ గారు.
ఏ శ్రీనివాసరావు గారు కూడా మరి మన కార్మికులకు సంఘీభావం తెలియజేయడానికి వచ్చినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఈ రీతిగా కార్మికులందరూ కూడా మరి చేసిన కార్యక్రమానికి పదమూడు సంఘాలు పెద్దలు సంఘీభావం తెలియజేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తెలుగునాడు కాంట్రాక్ట్ కార్మిక సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
చాలా జాగ్రత్త. లేకపోతే పక్కన కూర్చోరా, లే తగిలితే ఇబ్బంది పడతారు.
మన కార్మికులు కూడా దయచేసి డ్యూటీకి వెళ్ళేవారు, వచ్చేవారు సంఘీభావం తెలియజేసి వారితో సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. సాయంత్రం ఐదు వరకు డ్యూటీ నుంచి ఉండేవాళ్ళు అందరూ ఈ పిల్లలకి వచ్చి ప్రదర్శించే కార్యక్రమంలో పాల్గొని రోడ్డు ముందు టెంట్లో కూర్చున్న వాళ్ళు చిన్న గుడ్డకి మీ పేరు వచ్చి రాయించుకోవాలి.
చేతులతో రాకూడదు. తినడానికి
కాబట్టి ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు మనకి సంఘీభావాన్ని తెలియజేసి విధులకు హాజరు కావాల్సిందిగా తెలియజేస్తున్నాము.
అన్ని దాచాడు, అన్ని దాచాడు.
వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత.
ఏ మళ్ళీ స్టాండ్ కొద్దిగా తప్పనా?
అటు నుంచి రండి, లైన్గా రండి.
కూర్చుంటాడు. నువ్వు ఇటు రావాలి, ఆడ కూర్చుంటాడు.
ఏం లేవు.
అన్నా, కుర్చీ పెట్టినా అన్నా?
ఎవరెవరు ఏంటారు మా రాసుకోండి. సుబ్బారావు ఏంటి ఎవరు ఎప్పుడు కూర్చున్నావా? కూర్చో, రేపు కూర్చో.
కెమెరాకి వెళ్ళి ప్రెస్కో ఫోటో చేద్దాం. పక్కన నిలబడి, అటు ఇటు నిలబడండి సైడ్లో. అందరు చేతులు పైకి ఎత్తండి. కూర్చున్న వాళ్ళు కూడా
వర్ధిల్లాలి తెలంగాణ విద్యుత్ కార్మిక సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ విద్యుత్ కార్మిక సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ కాంట్రాక్ట్ కార్మిక సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ కాంట్రాక్ట్ కార్మిక సంఘం.
సంస్థలో దయచేసి రావాలి ఒకసారి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి తెలంగాణ విద్యుత్ కార్మిక సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ విద్యుత్ కార్మిక సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ కాంట్రాక్ట్ కార్మిక సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ కాంట్రాక్ట్ కార్మిక సంఘం.
వర్ధిల్లాలే కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలే కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలే ఉద్యోగులు కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలే ఉద్యోగులు కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. ఏపీ జెన్కో సంస్థలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ సంస్థలో విలీనం, సంస్థలో విలీనం, కాంట్రాక్ట్ కార్మికులందరినీ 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 సంస్థలో విలీనం.
Thank you, thank you very much, thank you one and all. దయచేసి అందరూ సాయంత్రం ఐదున్నర కల్లా రండి రండి. మీ కార్మిక కార్మికుల్లో లొకేషన్ లో పక్కన ఉన్న వాళ్ళకు కూడా తెలియజేసి రేపు కూర్చునే వాళ్ళ పేర్లు కూడా సాయంకాలం ఇవ్వండి. అలాగే మరి ఎక్కువగా కార్మికులు ఈ కార్యక్రమంలో పాల్గొనేలాగా కార్మికులు చైతన్యం తీసుకురావాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మరి ఇంతటితో ముగిస్తా ఉన్నాం.
సుమారు ముప్పై సంవత్సరాలుగా ఏపీ జెన్కోలో పనిచేస్తున్న విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల యొక్క ఆశ అనేది బోర్డులో విలీనం చేయాలని ఒకే ఒక ఆశ. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ కాంట్రాక్ట్ కార్మికుల యొక్క జీవితాలు మారట్లేదు. ఈ ప్రభుత్వంలోనైనా కాంట్రాక్ట్ కార్మికులకి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క జీవితాలు మారతాయని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ వీక్షించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటున్నాను.